డియర్ ఫ్రెండ్స్, మనం ఈరోజు పంతొమ్మిది ఒంటెల కథ గురించి తెలుసుకుందాం. దాంతో మనం నేర్చుకునే విషయాలు కూడా మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. ఫ్రెండ్స్, ఒక పెద్ద వ్యాపారి పాత రోజుల్లో చనిపోయేటప్పుడు ఒక వీలునామా రాసిండు. అదేమిటంటే, నా ఆస్తిని నా పిల్లలు మా వాళ్ళు ఎలా పంచుకోవాలా అనేది అతను రాశాడు. అతను రాసిన వీలునామాలో ఏం చే ఏం చెప్పాడంటే, నాకున్న ఆస్తిని సగం నా కొడుకుకు, ఇంకా one fourth twenty five percent నా కూతురుకు, ఇంకా వన్ ఫిఫ్త్ ఐదో భాగం నా దగ్గర పనిచేసే పని మనుషులకు పంచిపెట్టండి అని వీలునామా రాశాడు. అయితే ఈ కథ మీరు చాలామంది వినే ఉంటారు, కానీ ఈ కథతో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏందో మనం తెలుసుకుందాం. అయితే వాళ్ళు వేరే ఆస్తులన్నీ పంచుకున్న తర్వాత వాళ్లకు ఆ వ్యాపారి దగ్గర నుంచి పంతొమ్మిది ఒంటెలు మిగిలినాయి. ఆ పంతొమ్మిది ఒంటెలను అతను చెప్పినట్టు పంచుకోవాలి. ఆ తొమ్మిది పంతొమ్మిది ఒంటెలను పంచుకోవాలంటే సగం అంటే అతని దగ్గర ఉన్నాయి పంతొమ్మిది, తొమ్మిదిన్నర అవుతుంది. పావు వంతు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఫోర్ పాయింట్ సెవెన్ ఫైవ్ అవుతుంది. మరి ఈ ఒంటెలు కదా, దాన్ని ఎలా పంచుకోవాలా అనే విషయంలో వాళ్ళు రాజీ పడరు. ఎవ్వరు కూడా ఒకటి తగ్గించుకో, మనం పంచుకుందామంటే ఎవరు వినరు. నేనెందుకు తగ్గించుకోవాలి, నువ్వు తగ్గించుకో, నువ్వు తగ్గించుకో అని వాళ్ళు గొడవ పడతారు. అయితే అక్కడ వాళ్ళు వాటిని వదిలిపెడతారు. పరిష్కారం దిశగా దాన్ని తీసుకెళ్లకుండా ఆ సమస్యను అక్కడే వదిలిపెట్టేస్తారు. ఆ ఒంటెలకు తిండి నీళ్లు పెట్టేవాళ్ళు కూడా కరువు అయిపోతారు. వాళ్ళని అడిగితే సరే పోనీ, ఎవరు ముందుకు వస్తలేరు కదా, నేనేం చేయను అని వాళ్ళు పోస్ట్పోన్ చేయడం జరుగుతూ ఉంటుంది. అలా రెండు మూడు రోజులు అవ్వగానే చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆందోళన చెంది ఆందోళన చెంది ఈ విషయం తెలుసుకొని, అరే ఒంటెలన్నీ చనిపోతే ఎట్లా, ఏమైద్ది అని చెప్పి వాళ్లకు ఒక సలహా ఇస్తారు. మన పట్టణంలో ఒక తెలివిగల ఒక మనిషి ఉన్నాడు, ఇలాంటి ఏమన్నా ఉంటే పరిష్కారం చూపెడతాడు, అతని దగ్గర వెళ్ళండి అని వాళ్ళకి చెప్తాడు. అయితే ఈ కథ చాలామందికి తెలిసే ఉంటుంది, అయినా కానీ నీతి కథలు మళ్ళీ మళ్ళీ వినటంలో తప్పులేదు. అయితే ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే, ఒక సమస్య వచ్చినప్పుడు మనం ఒక అడుగు ముందుకేసి దాన్ని పరిష్కరించే మార్గం చూడాలి. అంతేగాని నేను ఒక ఇంచు కూడా వెనక్కి తగ్గను, ఒక సెంటీమీటర్ కూడా వెనక్కి తగ్గను అంటే ఆ ప్రాబ్లం ఇంకా పెద్దగా అయిపోతుంది. సరే, వాళ్ళు ఆ వ్యాపారి దగ్గర వెళ్ళి, అతను తెలివిగల మనిషి దగ్గర వెళ్ళి వాళ్ళ ప్రాబ్లం చెప్తారు. చెప్పిన తర్వాత అతనికి అర్థమైపోతుంది, వీళ్ళు ఎవరు తగ్గుతలేరు, వీళ్ళకి బాగా గర్వం ఉంది అని అర్థం చేసుకొని, సరే నేను ఒక సలహా ఇస్తాను, దాన్ని పాటించండి అని చెప్తాడు. పంతొమ్మిది ఒంటెలు ఉన్నాయి కదా, దాంట్లో మనం ఏం చేద్దాం, నా ఒంటెను కూడా కలుపుదాం, ఇరవై అయితే. ఇరవై అయినప్పుడు సగం కొడుకుకు వస్తాయి పది ఒంటెలు, పావు వంతు బిడ్డకు వస్తాయి ఐదు ఒంటెలు, ఐదో వంతు అంటే ట్వంటీ బై ఫైవ్ నాలుగు ఒంటెలు పని మనుషులకు, పంతొమ్మిది అయిపోతాయి. మిగిలింది అతని ఒంటె అతను ఉంచుకుంటాడు. దాంతో ఆ సమస్య పరిష్కారం అవుతుంది. కానీ మనం దీనివల్ల నేర్చుకోవాల్సిందేంది, మనం నిత్య జీవితంలో మన personal లైఫ్లో కానివ్వండి, మన సొసైటీలో కానివ్వండి, మన బిజినెస్లో కానివ్వండి, వ్యాపారాల్లో మనం బ్రాడ్ మైండెడ్గా ఉండాల. మనం నారో మైండెడ్గా ఉంటే మనం ముందుకెళ్ళలేము. మనం అహంతో గర్వంతో నాకు నేను వెనక్కి తగ్గను అని మొండికేస్తే అసలుకే నష్టం వస్తుంది, మొత్తం బిజినెస్సే లాస్ అవుతుంది. సంపాదించిందంతా పెద్దవాళ్ళు కష్టపడి సంపాదించిందంట జీరో అయిపోతుంది.
ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఏ బిజినెస్ కానివ్వండి, లైఫ్లో ఏ స్టేజ్లో కానివ్వండి, ఇలాంటి సమస్యలు వస్తే మనం పరిష్కరించే దిశగా మనం వెళ్ళాలి ముందుకు. కొద్దిగా కొద్దిగా త్యాగం అవసరం, కొద్ది కొద్దిగా ముందుకెళ్ళి పరిష్కరించాలనే తపన ఉండటం అవసరం, మంచితనం అవసరం. మనం బిజినెస్లో చూస్తూ ఉంటాం, బిజినెస్లో కానివ్వండి, లైఫ్లో సక్సెస్ అయిన పర్సన్స్ దగ్గర మీరు ఎక్కడైనా వెళ్ళి చూడండి, ఈ ఊరు ఆ ఊరు అని కాదు, ఎక్కడైనా మీరు మీ దగ్గర ఉండే కిరాణా షాప్ ఉందనుకోండి, మీ ఏరియాలో బాగా నడిచే కిరాణా షాపు, బాగా నడిచే మెడికల్ షాపు, బాగా నడిచే బిజినెస్ ఎవరైనా నడుపుతున్నారంటే, బిజినెస్ బాగా నడుస్తుంది అంటే వాళ్ళది, ఆ బిజినెస్ చేసే అతనికి ఎంతో సహనం ఉంటుంది, అతను ఎంతో సమన్వయంగా వ్యవహరిస్తూ ఉంటాడు, ఎదుటి వారిని ఎంతో మంచిగా పలకరించి రిసీవ్ చేసుకుంటూ ఉంటాడు. అతని దగ్గర మనం చెప్పేది వినటానికి టైం ఉంటుంది, మనకు సాటిస్ఫాక్షన్గా సమాధానం చెప్తాడు. ఇవి అన్నీ లేకపోతే ఎంత పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టి బిజినెస్ చేసినా ఆ బిజినెస్ మళ్ళీ మనం ఆ షాప్కు వెళ్ళేటప్పటికీ ఆ షాప్ ఉండదు అక్కడ. మనం అందుకోసమే ఎక్కడైనా ఎవరైనా న్యూ బిజినెస్ పెట్టిన పెట్టినట్లయితే మనం ఇట్లనే గుర్తుపట్టేసేవచ్చు వాళ్ళని. వాళ్ళ వ్యవహార వ్యవహారాల శైలి, వాళ్ళు ప్రవర్తించే పద్ధతి, ఇవి అన్నీ లెక్కకు వస్తాయి. కాబట్టి ఫ్రెండ్స్, మనం ఇంకో విషయం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనకు ఇబ్బందులు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు, ఆ సమస్యలు మనకు గందరగోళానికి గురి చేస్తున్నప్పుడు మనం ఒక మంచి వ్యక్తి యొక్క సలహా తీసుకోవటం, మంచి వ్యక్తిని మనం మెంటార్గా పెట్టుకోవటం, ఆ మంచి వ్యక్తితోటి మనం సలహాలు తీసుకొని మనం ముందుకు వెళ్ళటం ఎంతో అవసరం లైఫ్లో. నెగటివ్ వాళ్ళని వదిలిపెట్టండి. మీకు ఆల్రెడీ మీ ఫీల్డ్లో ఏ బిజినెస్లో ఉంటే ఆ బిజినెస్, ఏ ప్రొఫెషన్లో ఉంటే ఆ ప్రొఫెషన్, ఆ ప్రొఫెషన్లో బాగా సక్సెస్ అయిన వాళ్ళని కలవండి, వాళ్ళతో వాళ్ళని గురువుగా స్వీకరించండి, వాళ్ళతోటి సలహాలు తీసుకొని పాటించండి.
తప్పకుండా మీరు జీవితంలో, మీరు బిజినెస్లో, మీ లైఫ్లో మీరు సక్సెస్ అవుతారు. ఇది అందరికీ వర్తిస్తుంది. మీ ముందు ఉంటాను ఈ మరో వీడియోలో. Thank you. God bless you all. All the best. Jai Hind.